Welcome to SSTV5 ప్రేక్షకులకు నమస్కారం. భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చిత్రపటానికి బీజేపీ శ్రేణులు, బీజేవైఎం నాయకులు పాలాభిషేకం నిర్వహించారు. పాపిరెడ్డి నగర్లోని 121 డివిజన్లో బీజేపీ పార్టీ అధ్యక్షుడు సిహెచ్ మురళి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. కులగణన కోసం భారతీయ జనతా పార్టీ సమన్వయంతో ఉండి నిబద్ధత కలిగిన ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ అన్నారు. దేశం గర్వించదగ్గ నాయకుడు మన దేశ ప్రధాని అని తెలిపారు. కులగణనను తెలంగాణ రాష్ట్రంలో అనేక మంది బీసీ నాయకులు ఉన్నారన్నారు. ఆయన బీసీ నాయకుడు, ఆయన ఎలా చేస్తారని అనడం సరికాదన్నారు. నరేంద్ర మోడీకి అలాంటిది ఏమీ లేదన్నారు. భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరిని నా వాళ్ళుగా భావించే నాయకుడు నరేంద్ర మోడీ అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆ పార్టీ డివిజన్ అధ్యక్షుడు బాలు యాదవ్, రాజిరెడ్డి, శ్రీకాంత్ యాదవ్, పత్తి నర్సింగ్రావు, పవన్, రవికుమార్ యాదవ్, సుధాకర్, కిరణ్, కమల, శ్రీలత, అరుణ, కవిత, అప్పారావు, సంధ్యా కుమార్, బండ, ఓబీసీ బీజేపీ మహిళా మోర్చా నాయకులు పాల్గొన్నారు.
మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు కులగణన అభిషేకం గురించి ఈరోజు నరేంద్ర మోడీకి 121 డివిజన్ ఓబీసీ ఆధ్వర్యంలో అందరం కలిసి ఇక్కడ భారతీయ జనతా పార్టీ, బీజేపీ నాయకులు, మహిళా నాయకులు అందరం కలిసి మోడీ గారికి ఈరోజు అభిషేకం చేయడం జరిగింది. దీనికి పెద్ద ఎత్తున సంఖ్యలో రావడం జరిగింది. భారీ సంఖ్యలో అభిషేకం చేయడం జరిగింది. ఇప్పుడు
ప్రియతమ నరేంద్ర మోడీ గారు బీసీల కులగణనకు, బీసీలకు అన్ని వర్గాలకు న్యాయం చేసే విధంగా మన భారతీయ జనతా పార్టీ ప్రధాని నరేంద్ర మోడీ గారు అందరినీ కూడా, అన్ని కులాలను కూడా సమానంగా చూస్తూ ఈరోజు బీసీ కులగణనకు పిలుపునిచ్చిన సందర్భంలో మనందరం ఐకమత్యంగా ఉండి వారికి సహకరించి నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం చేయాల్సి వచ్చింది. కాబట్టి ముందు ముందు కూడా మనందరం కూడా భారతీయ జనతా పార్టీకి సపోర్ట్ చేసి, అదేవిధంగా ఇప్పుడు పహల్గామ్ ఉగ్రదాడి విషయంలో కూడా మనందరం కూడా కుల మతాలకు అతీతంగా, ఇక్కడ ఉన్న అన్ని వర్గాలకు అతీతంగా, బీసీలు ఓసీలను కాకుండా మనందరం కూడా ఐకమత్యంగా ఉండి భారతీయ జనతా పార్టీకి సపోర్ట్ చేసి ముందు ముందు మనం మన హక్కులు సాధించుకునే విధంగా మనం పోరాటం చేయాలి. మన ఇప్పుడు ఉన్న రాజకీయ పార్టీలలో బీసీలకు న్యాయం జరగాలంటే మన భారతీయ జనతా పార్టీనే ముందుకు తీసుకెళ్ళాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో బీసీ కులగణన జరుగుతుంది కాబట్టి మనందరం కూడా ఆయనకు సహకరించి మనందరం కూడా తోడ్పడితే మనకు అన్ని విధాలుగా బాగుంటుందని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ పహల్గామ్ ఉగ్రదాడిలో మన దగ్గర ఇప్పుడు అందరూ కూడా క్యాండిల్ ర్యాలీ చేస్తున్నాము. అన్ని కుల మతాలకు అతీతంగా బీసీలు కానీ ఓసీలు కానీ ఎవరైనా కానీ శాంతి మార్గంలో మన ఇండియా ఉంది. అదే మార్గంలో మనందరం కూడా ముందుకెళ్ళి అన్ని వర్గాలకు అనుకూలంగా మనం ఉండాలని భారతీయ జనతా పార్టీకి మనందరం ఎల్లవేళలా సపోర్ట్ చేస్తే మనం ఇండియా బాగుంటుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. భారత్ మాతాకి.
కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు. ఎందుకంటే నరేంద్ర గారి కులగణన మన బీసీలకి రిజర్వేషన్ వచ్చింది కాబట్టి మన నరేంద్ర మోడీ గారికి చాలా చాలా కృతజ్ఞతలు. ఈ అన్ని ఐక్యతంగా ఉండి మనం అందరం ఒకే విధంగా ముందుకు పార్టీ తీసుకెళ్ళాలి. ఇప్పుడు అక్కడ దాడులు జరుగుతున్నాయి చూడు, చాలా చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే అక్కడ మన ఇండియన్స్, మన వాళ్ళు ఆర్మీ వాళ్ళు ఎంత కష్టపడితే మనం ఈరోజు ఆనందంగా ఉన్నాము. ఫస్ట్ వాళ్ళకి కూడా కృతజ్ఞతలు. ఎందుకంటే వాళ్ళు మనల్ని కాపాడుతున్నారు కాబట్టి మనం ఇక్కడ హ్యాపీగా ఉంటున్నాం. ఫస్ట్ నరేంద్ర మోడీ గారికి ఫస్ట్ ఇంత ఇంత చేసిందంటే నరేంద్ర మోడీకి కూడా కృతజ్ఞతలు. ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు.
బీసీ కులగణనకు మనకు అత్యంత అధికంగా చేసినందుకు గాను పాలాభిషేకం 121 డివిజన్లో పాలాభిషేకం నిర్ణయించుకోవడంతో కూడా పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. అలాగే ఉగ్రవాదులను ఖండించడంలో ఒక శక్తితో కాదు యుక్తితో కూడా అని నిరూపిస్తూ కూడా కోట్లాది యావత్తు కోట్లాది అభిమానము మనసులను చూరగొన్న మోడీ గారికి పాలాభిషేకం కాదు, సువర్ణాభిషేకం చేసినా కూడా తక్కువ అని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఇలాంటి మోడీ గారి నాయకత్వంలో ఇటువంటి మనం ఎన్నో చేసుకోవాలి, ఖండిస్తూ వెళ్ళాలి మనము ఉగ్రవాదాన్ని. ఖచ్చితంగా భారతదేశం అంతా కూడా ఇది ఖండిస్తుంది. మనందరం కూడా ఇంకా పెద్ద ఎత్తున ఏకదాటిగా ఖండించాల్సిన రోజు అవసరము ముందుకొచ్చింది. ఇది తప్పకుండా మనందరి మనసుల్ని గెలుచుకుంటాడు, వాళ్ళని ఉగ్రవాదులను ఖండిస్తారు మోడీ గారు. ఆ నమ్మకం మాకుంది, ఆ విశ్వాసం మాకుంది. కాబట్టి ఈరోజు పాలాభిషేకం జరుపుకోవడం జరిగింది. ఇది సువర్ణాభిషేకం కూడా జరగాలి అని కోరుకుంటున్నాను. Thank you.
Bharat మాతాకి. ఈరోజు మన యొక్క 121 డివిజన్ శేరిలింగంపల్లి కాన్స్టిట్యున్సీలో మరి జిల్లా నాయకులు, మా పైన అధికారులు, పార్టీ సూచన మేరకు మరి భారతీయ జనతా పార్టీ మా యొక్క ప్రియతమ నరేంద్ర మోడీ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయాలని సూచన ఇచ్చారు. ఎందుకంటే కులగణన మేరకు మా యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఎంతోమంది బీసీలు, అనేకమైన పార్టీలు మా యొక్క మీద పార్టీ మీద కుల ఘర్షణ చేస్తలేరు, మరి ఆయన బీసీ నాయకుడు ఎలా అవుతాడని చెప్పేసి కొంతమంది అనడంతో, కానీ నరేంద్ర మోడీ గారికి ఆ విధంగా లేదు. భారతీయ జనతా పార్టీ భారతదేశంలో ఉన్నటువంటి అందరూ ఆయనకు సమానమే. ఎందుకనంటే మరి ఈ భారతీయ జనతా పార్టీ ఈ భారతదేశంలో అందరూ నా వాళ్ళే అని చూసేటువంటి ఏకైక వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అదేవిధంగా ఈ కులగణన కూడా మరి ఎందుకు తీసుకురావాల్సి వచ్చిందంటే, మరి అనేకమైన పార్టీలు అనడం వల్ల ఈ కులగణన తీసుకురావాల్సి వచ్చింది. మరి నరేంద్ర మోడీ గారు ఈరోజు ఈ భారతదేశంలో ఏ విధంగా ముందడుగులో పనిచేస్తున్నాడో ప్రతి ఒక్కరికి తెలుసు. రాబోయే కాలంలో కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ కాషాయం జెండా ఎగరేస్తుందని చెప్పేసి అందరికీ ధన్యవాదాలు. Thank you. Bharat.
Bharat మాతా కీ జై. భారత్ మాతా కీ జై. నరేంద్ర మోడీ నాయకత్వం. నరేంద్ర మోడీ నాయకత్వం.
भारत माता की जय। भारत माता की जय। भारतीय जनता पार्टी जिंदाबाद। भारतीय जनता पार्टी जिंदाबाद। ओबीसी నాయకత్వం, ఓబీసీ నాయకత్వం। జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్। నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం।
भारत माता की, भारत माता की, भारत माता की जय। श्री राम।
వందే మాతరం, వందే మాతరం।
వందే మాతరం, మాతరం మాతరం।
భారత్ మాతా కీ భారత్ మాతా కీ నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం।
జై।
జై భారత్।
భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై.